జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ Brahmapathamm. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తులారాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తులారాశి వారికి సంబంధించిన యోగం ఆ పరంపర ఇంకా కొనసాగుతూనే ఉంది. కొన్ని రోజులు, కొన్ని మాసాలు లేదా సంవత్సరాలుగా తులారాశి వారి యొక్క జాతకంలో మనం కొన్ని ఊహించని అద్భుతమైనటువంటి ఫలితాల్ని మనం చూస్తూ ఉంటాం. కొన్నిసార్లు గ్రహ సంపత్తి అనుకూలంగా ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తున్నటువంటి రాశి తులారాశి. గ్రహ సంబంధమైనటువంటి పరిస్థితుల్లో కొన్నిసార్లు ఇలాగ జరుగుతూ ఉంటుంది. కానీ నా అభిప్రాయం ప్రకారం ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూసినా, గోచార పరిస్థితులను చూసినా కూడా మరింత అనుకూలవంతమైనటువంటి ఫలితాలే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కూడా రాబోతున్నాయి అన్నది ముమ్మాటికి వాస్తవం. వృత్తి ఉద్యోగ స్థానాలు బాగున్నాయి. కొత్త ఉద్యోగం కోసం వెతికే వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి కొలువులు లభిస్తాయి. ఉన్నటువంటి ఆటంకాలు, ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోతాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండబోతుందనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ప్రత్యేకించి ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. ఎంతో కాలంగా ధనం నిలబడట్లేదనో, అన్యాయకరమైనటువంటి పరిస్థితుల్లో ఖర్చు అవుతున్నటువంటి ధన సంబంధమైనటువంటి పరిస్థితుల్లో సానుకూలవంతమైనటువంటి స్థితిగతికి కారణమై యోగదాయకమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశం ఉంది. జీవితంలో ఏ ఒక్క వ్యక్తికి మనం రుణగ్రస్తులుగా ఉండకూడదన్న ఆలోచన చేత మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. కొత్త ప్రాజెక్టులు తీసుకురాగలుగుతారు, కొత్త రుణాలు పొందగలుగుతారు, పాత రుణాలని తీర్చివేసేటువంటి అవకాశం ఉంది. కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని విశ్వసించినటువంటి వాళ్ళ కోసం మీరు చేయదగినంతా చేస్తారు. కానీ కొంతమంది వ్యక్తులకి ఎంత చేసినప్పటికీ కూడా కృతజ్ఞతారాహిత్యం వల్ల వాళ్ళ యొక్క బుద్ధిని మార్చుకోరు. అది మనకు సన్నిహితులైన రక్త సంబంధికులైనా కూడా అంతే. మీ విషయంలో రక్త సంబంధికులు అవ్వచ్చు, సన్నిహితులైనటువంటి ఒక వ్యక్తికి మీరు చేసినటువంటి సహాయాన్ని మర్చిపోయి కృతజ్ఞతారాహిత్యంగా వాళ్ళు ప్రవర్తించటం మాత్రం మీ మానసికమైనటువంటి వ్యధకి, వేదనకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. సైబర్ నేరగాల వల్ల జాగ్రత్తగా ఉండండి. బ్యాంకుకు సంబంధించినటువంటి ఖాతాలు, ముఖ్యమైనటువంటి పిన్ నంబర్లు లేదా నగదుకు సంబంధించినటువంటి లావాదేవీలు, ఇలాంటి విషయాల్లో ఏదైనా మోసం జరిగేటువంటి అవకాశం, ఒక ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్ని పోగొట్టుకోవటం, లేదా కమ్యూనికేషన్ సంబంధించినటువంటివి, సెల్ ఫోన్కు సంబంధించినవి, బ్యాంకు లావాదేవీలకు సంబంధించినటువంటి విషయంలో ఏవైనా సాంకేతికపరమైనటువంటి ఇబ్బందుల వల్ల సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి వివాహ బంధం బాగుంది. ప్రేమ వివాహం కోసం లేదా సరైనటువంటి భాగస్వామ్య వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళకి ఇది అత్యంత అనుకూలవంతమైనటువంటి సందర్భంగా మనం చెప్పచ్చు. దైనందిన జీవితంలో యోగదాయకమైనటువంటి ఫలితాలు వస్తున్నటువంటి సందర్భంలోనే నరఘోష, నరదిష్టి, నరపీడలు అధికమవుతూ ఉంటాయి. అసలు ఇవి వస్తే ఏం జరుగుతాయి అన్నటువంటి ఆలోచన మన మనసులో ఉంటుంది. ఉన్న ఫలంగా ఆర్థిక పరిస్థితులు బాగానే ఉన్నాయి. నరఘోష రావడం వల్ల మనకేంటి సమస్య అంటగానే ఆరోగ్యపరమైన చిక్కులు రావచ్చు. మన చుట్టూ ఉన్నటువంటి వాళ్లతో మనకు అనవసరంగా విరోధాలు ఏర్పడవచ్చు. ఘర్షణాపూరితమైనటువంటి వాతావరణము జరగచ్చు. ఈ రకమైనటువంటి ఇబ్బందులు కొన్ని రకాలైనటువంటి సమస్యలకు కారణమై ఏం చేయాలో అర్థం కాక, ఏమవుతుందో తెలియక సంఘర్షణతో కూడిన జీవన విధానంలోకి మీరు వెళ్ళిపోతారు. ఇవి మానసికమైనటువంటి ఇబ్బందులకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి విషయాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. కొన్ని విషయాల్లో మనల్ని అర్థం చేసుకుంటారనుకున్న వ్యక్తులు అర్థం చేసుకోలేకపోవటం, అపోహలు అపార్థాలకు తావిచ్చేటువంటి సంఘటనలు కూడా ఉంటాయి. వీటి పట్ల జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక వ్యవహారాలు బాగున్నాయి. ఉద్యోగ సంబంధమైన పరిస్థితులు బాగున్నాయి. బదిలీల మీద వెళ్ళగలుగుతారు. ప్రమోషన్స్ లభిస్తాయి. వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి పరిస్థితులు అత్యద్భుతంగా ఉన్నాయి. ఉన్నటువంటి సమస్య అంతా కూడా వ్యక్తిగతమైనటువంటి జీవితంలో వచ్చే మానసికమైనటువంటి సంఘర్షణలు, భావోద్వేగాలు మాత్రమే. వీటిని కనుక సరిగ్గా బ్యాలెన్స్ చేసుకోగలిగితే మీ దైనందిన జీవితంలో చాలా అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల్లో జీవితం ఉంటుంది. మానసికమైనటువంటి ప్రశాంతతతో కూడినటువంటి పరిస్థితితో మీరు జీవిస్తారు. అత్యంత అనుకూలవంతమైనటువంటి పరిస్థితిని మీరు పొందగోరేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, ప్రజా సంబంధమైనటువంటి పదవులు, మీడియా, సినిమా రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. కొత్త పదవులు లభిస్తాయి. నామినేటెడ్ పోస్టులు లభిస్తాయి. మీరు చేసే ప్రయత్నం తప్పనిసరిగా సఫలీకృతమవుతుంది. కీర్తి ప్రతిష్టల్ని సొంతం చేసుకోగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యమైనటువంటి ప్రఖ్యాతి కలిగినటువంటి కళాశాలలు, యూనివర్సిటీల్లో మీకు సీటు వస్తుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాలని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కూడా కనపడుతున్నట్టుగా మనం చెప్పచ్చు.
నిరుద్యోగులకి ఉద్యోగ కాలం, వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండబోతుంది. కేవలం ఆరోగ్యపరమైన అంశాల పట్ల మాత్రమే జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. భావోద్వేగాల్ని నియంత్రణలో ఉంచుకోండి. మిగతా అంశాలన్నీ కూడా అత్యంత అనుకూలవంతంగా ఉండబోతాయనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. మరిన్ని అనుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందడానికి గాను అదృష్ట లక్ష్మి లేదా శచీదేవి లేదా ఇంద్రాణి ఈ అమ్మవారి దేవతా స్వరూపాన్ని ఎంత పూజిస్తే భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం అంత ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. యోగదాయకమైనటువంటి ఫలితాలని మనం పొందుతూ ఉంటాం. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత శుక్రవారం పూట కానీ, పూర్ణతిథిగా పిలువబడేటువంటి పౌర్ణిమ రోజు కానీ ఇంద్రాణి అమ్మవారి యొక్క చిత్రపటాన్ని ఇంటి ప్రాంగణంలోకి తీసుకుని వచ్చి తూర్పు దిక్కులో ఉంచి అమ్మవారిని విశేషంగా పూజిస్తూ ఉంటే జాతకంలోని సర్వారిష్టాలు తొలగిపోతాయి. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు తప్పకుండా లభించేటువంటి అవకాశం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడడానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.